Fact number one.
ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన చెక్క పేరు అగార్ వుడ్. ఇది ఒక కిలో ఇరవై వేల డాలర్ల నుండి ముప్పై వేల డాలర్ల వరకు ఉంటుంది.
Fact number two.
Bill Gates గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో మెక్సికోలో రెడ్ లైట్ క్రాస్ చేసినందుకు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కారు డ్రైవ్ చేసినందుకు పోలీసులు అరెస్ట్ చేశారు.
Fact number three.
మన ఇంట్లో వాడే గ్యాస్కి ఎలాంటి స్మెల్ అయితే ఉండదు, కానీ గ్యాస్ లీక్ అయినప్పుడు మీకు తెలియాలి అని స్మెల్ వచ్చేలా కెమికల్ యాడ్ చేస్తారు.
Fact number four.
కొన్ని అధ్యయనాల ప్రకారం మ్యూజిక్ వినడం ద్వారా మీరు మర్చిపోయిన జ్ఞాపకాలను తొంభై శాతం వరకు తిరిగి పొందగలరు.
Fact number five.
Saudi prince Alwaleed గారి దగ్గర మూడు వందల పన్నెండు కోట్లు ఖరీదు చేసే డైమండ్స్తో పొదిగిన మెర్సిడీస్ కారు ఉంది. మీరు దాన్ని టచ్ చేయాలి అంటే లక్ష రూపాయలు డబ్బులు ఇవ్వాలి.
Fact number six.
పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఎఫ్ లెవెన్ ఫైటర్ జెట్ మిజైల్ని లాంచ్ చేసింది. కాకపోతే మిజైల్ స్పీడ్ కన్నా ఫైటర్ జెట్ స్పీడ్ ఎక్కువగా ఉండడంతో ఆ ఫైటర్ జెట్కు మిజైల్ తగిలి బ్లాస్ట్ అయిపోయింది.
Fact number seven.
Ali అనే ఈ వ్యక్తి ఒక సింగిల్ పంచులో ముప్పై ఏడు కాంక్రీట్ బ్లాక్స్ను విరగగొట్టి గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేశాడు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.